నా పేరు, మా ఆయన, మాది కొడంగల్. మేము కడుపులో ప్రాబ్లం ఉందని చెప్పి సార్ దగ్గరకు వచ్చినాం. ఫస్ట్ వస్తేనంటే సార్ ఉండి ఏం లేదమ్మా, గ్యాస్ ప్రాబ్లం ఉంది, తక్కువ అవుతుంది అని చెప్పి ట్రీట్మెంట్ చేసి గోళీలు ఇచ్చి అది టాబ్లెట్లు ఇచ్చిండు, తక్కువైంది. తక్కువైనాక మళ్ళీ ఒకసారి మళ్ళీ రమ్మంటే వచ్చినాము. ఇంకా మంత్ కాలేదని చెప్పి సార్ సార్కి చెప్తే సార్ ఉండి మేడం దగ్గరకు వెళ్ళమ్మా, మేడం దగ్గర మేడం చూస్తుంది అని చెప్తే మేడం దగ్గరకు వస్తే మేడం స్కాన్ చేసి చూసి చూసింది. ఉన్నావమ్మా ప్రెగ్నెంట్ అని చెప్పి ఐదు నెలలు ఉన్నావు అని చెప్పింది. నెలకు రమ్మన్నది. మళ్ళీ రెగ్యులర్ ఇంకా ట్రీట్మెంట్ మంచిగా చేసింది. చేసినాక తొమ్మిది నెలలు పడ్డాక ఇంకా ఆపరేషన్ చేసి మా బాబు పుట్టిండు, బాగున్నాడు.